ఈరోజు మన విజయసాయిరెడ్డిని అడిగామనుకో, మనం ప్రెస్ మీట్ పెట్టి ఇదే విధంగా అడిగితే నాకు సంబంధం లేదు అన్నాడు. ఎవరు? మన పొట్టోడు. వాడి కూతురుతో సంబంధం ఉండదు, అల్లుడితో సంబంధం ఉండదు, వాడికి డబ్బుతోనే సంబంధం ఉంటుందని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఓన్లీ డబ్బు, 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 కూతురుతో సంబంధం లేదని అంటాడు. ఈరోజు నేను అడుగుతున్నా, విజయసాయిరెడ్డి, పండంటి కూతురు ఆ ఇంట్లో ఇచ్చి పండంటి కాపురాన్ని ఎట్ట కూలొస్తావురా రే, ఎట్ట కూలొస్తావురా? కూతురని కూడా చూడకుండా, అల్లుడని కూడా చూడకుండా జైలుకి పంపించే రాక్షసుడా, నీచుడా, నీలాంటి వాడు ఏడన్నా ప్రపంచంలో ఉంటాడ్రా? ఆ జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి పాపం వాడు చదువుకోరా, చదువుకో చదువుకో అని చెప్పి తిట్టి ఏదో ఆ 10వ క్లాస్ దాకా లాగాడు అనుకో, లాగాడుగా, 10వ క్లాస్ దాకా లాగాడు. నీ కళ్ళ పడ్డాయిరా, నాశనం చేసేసావు. అతను జైలుకి పంపిస్తేవి, నువ్వు జైలుకి వెళితివి. నువ్వు జైలుకి వెళ్ళావని చెప్పేసి అందరూ మా ఇంట్లో వాళ్ళని, మాకు అల్లుళ్ళని, రేపు కూతుర్ని అందరినీ జైలుకి పంపిస్తామంటరా? ఏమైనా అర్థం ఉందా? వాళ్ళు అమాయకులు అనుకో, మేము చెప్పిన ఇంట్లో మా మామ మంచాడు, మా మామ మంచాడు, మా మామ మంచాడు అంటే నువ్వు నీచ్ కమీనే అని వాడికి తెలియదు కదా. చెప్పారా నేనా? శరత వద్దు, శరత వాటితో వద్దురా నాయన, సంకనాకిపోతావురా అనే విన్నాడా? ఆహా, డబ్బు డబ్బు, క్యాష్, డబ్బు ఏం చేసుకుంటారా?